నమస్తే, welcome to focus. ఏడాదిలో మొదటిసారి కరోనా మరణాలు నమోదయ్యాయి. దేశమంతా పలు రాష్ట్రాల్లో వైరస్ వ్యాప్తి కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే ముగ్గురు చనిపోయారు. కరోనా వైరస్ మళ్లీ డేంజర్ బెల్స్ మోగిస్తోందా? మూతికి మాస్క్ పెట్టుకునే టైం వచ్చేసిందా? మళ్లీ ఆక్సిజన్ కొరత, బెడ్ల కోసం ఆరాటం ఉంటుందా?
మళ్లీ వచ్చేసిన మహమ్మారి, తెలుగు రాష్ట్రాల్లో వ్యాపిస్తున్న కరోనా. ఏపీలో ఒకరు, తెలంగాణలో ఇద్దరు మృతి. దాదాపు మూడేళ్లు ప్రపంచాన్ని ముప్పుతిప్పలు పెట్టిన కరోనా వైరస్ మరోసారి దేశంలో చాప కింద నీరులా విస్తరిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ కోవిడ్ కలవరం రేపుతోంది. రోజురోజుకు పాజిటివ్ కేసులు పెరుగుతున్నాయి. దేశంలో గత ఇరవై నాలుగు గంటల్లో ఆరు వందల ఇరవై ఎనిమిది మంది కోవిడ్ బారిన పడగా ముగ్గురు మరణించారు. ప్రస్తుతం దేశంలో ఐదు వేల యాక్టివ్ కేసులున్నాయి. రెండు వేల ఇరవైలో మొదలైన కరోనా మహమ్మారి ప్రపంచాన్ని అల్లకల్లోలం చేసింది. మొదటి రెండు వేవ్లలో మరణ మృదంగం మోగించింది. ఓ దశలో శ్మశానాల్లో ఖాళీలు లేని పరిస్థితి కూడా కనిపించింది. ఆ విపత్తు నుండి కోలుకున్న ప్రపంచం సాధారణ స్థితికొచ్చి ఎంతో కాలం కాలేదు. మళ్లీ చలికాలం రాగానే డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ఇప్పుడు కొత్త సబ్ వేరియంట్ వ్యాప్తితో ఒక్కసారిగా ప్రపంచం అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. తెలంగాణలో యాభై ఐదు కోవిడ్ పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఉస్మానియా ఆసుపత్రిలో కరోనా పాజిటివ్ పేషెంట్స్ ఇద్దరు చనిపోయారు. ఇద్దరు ఇతర ఆరోగ్య సమస్యలతో ట్రీట్మెంట్లో ఉన్నారు. మరో ముగ్గురు ఐసోలేషన్ వార్డులో ట్రీట్మెంట్లో ఉన్నారు. వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని అంటున్నారు వైద్యులు. ఇద్దరు పీజీ మెడికోలకు పాజిటివ్ వచ్చింది. వారం హోమ్ ఐసోలేషన్లో ఉన్నారు. తెలంగాణ కరోనా కేసుల్లో అత్యధికంగా హైదరాబాద్ జిల్లాలో నలభై ఐదు, రంగారెడ్డిలో మూడు, సంగారెడ్డిలో రెండు నమోదయ్యాయి. ఖమ్మం, కరీంనగర్, వరంగల్, మెదక్ జిల్లాల్లో కూడా కరోనా కేసులు మొదలవుతున్నాయి. హైదరాబాద్లో ఉన్న పాజిటివ్ కేసుల్లో ఫీవర్ ఆసుపత్రిలో ఐదు, చెస్ట్ హాస్పిటల్లో నాలుగు, నిలోఫర్లో రెండు, ఉస్మానియా హాస్పిటల్లో పది నమోదయ్యాయి.
జనరల్గా సీరియస్నెస్తో వచ్చే పేషెంట్స్ ఎవరైతే ఉంటారో respiratory infections as per the N M C guidelines ప్రకారంగా ఎవరైతే దగ్గు, జ్వరము, తర్వాత మిగతా ఎలిమెంట్స్ తోటి బాధపడతారో వాళ్ళందరికీ కూడా కరోనా టెస్ట్ చేయాలనే గైడ్లైన్స్ ప్రకారంగా చేయడం జరుగుతుంది. ఇందులో ఇప్పుడు ప్రస్తుతం మన ఉస్మానియా ఆసుపత్రిలో ముగ్గురు పేషెంట్లు అండర్ ట్రీట్మెంట్లో ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి కోమార్బిడ్ కండిషన్స్ కూడా ఉన్నాయి. Lower respiratory tract infection, pneumonia ఉంది కాబట్టి వాళ్ళకు చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఒక పేషెంటు కిడ్నీ పేషెంట్ కిడ్నీతో బాధపడుతూ ఉన్నారు. అతన్ని కూడా చేస్తే అతను కూడా పాజిటివ్ రావడం జరిగింది. ఈ ముగ్గురు పేషెంట్లు కూడా అండర్ ట్రీట్మెంట్లో స్టేబుల్గా ఉన్నారు, బాగానే ఉన్నారు. అంతకుముందు రెండు రోజుల క్రితము ఇరవై పద్నాలుగో తారీఖు అడ్మిట్ అయ్యి ఇరవై ఒకటో తారీఖు రోజు ఒక పేషెంట్ చనిపోవడం జరిగింది. పేషెంట్
తెలంగాణలో కోవిడ్ వ్యాప్తి క్రమంగా పెరుగుతోంది. రాష్ట్రంలో గడిచిన ఇరవై నాలుగు గంటల వ్యవధిలో పన్నెండు కొత్త కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం యాభై ఐదు యాక్టివ్ కేసులున్నాయి. ఒక్క హైదరాబాద్లోనే అత్యధికంగా నలభై ఐదు మంది వైరస్ బారిన పడ్డారు. దీంతో రాష్ట్రంలో అధికారులు కోవిడ్ టెస్టులు పెంచారు. అటు ఏపీలోనూ కరోనా కేసులు పెరుగుతున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఐదు కేసులు నమోదయ్యాయి. ఏపీలో ఇరవై తొమ్మిది యాక్టివ్ కేసులున్నాయి. విశాఖపట్నం కింగ్ జార్జ్ ఆసుపత్రిలో ఒక మహిళా రోగి కరోనాతో మృతి చెందింది.
గంటల వ్యవధిలోనే తెలుగు రాష్ట్రాల్లో మూడు మరణాలు నమోదవడంతో కరోనా పేరు చెబితేనే జనం హడలిపోతున్నారు. అయితే కోవిడ్ని ఎదుర్కోవడానికి అన్ని ఏర్పాట్లు చేశామంటున్నారు తెలంగాణ వైద్య శాఖ అధికారులు.
సో ప్రస్తుతానికి బెడ్ స్ట్రెంత్ గురించి ఎలాంటి డౌట్ లేదు, అన్నిటి కూడా ఆక్సిజన్ సప్లై ఉంది. ఒకవేళ వీళ్ళకేమైనా వెంటిలేటర్ కావాలన్నా కానీ వెంటిలేటర్ సపోర్ట్ గురించి కూడా నేను చూసాం. మా దగ్గర దాదాపు ఫార్టీ ఫైవ్ ఉన్నాయి. ఫార్టీ ఫైవ్లో ట్వంటీ ఫోర్ వరకు పనిచేస్తున్నాయి. ఇక ట్వంటీ వన్ ఇప్పటికిప్పటికి మనకు ట్వంటీ ఫోర్ చాలా ఎక్కువ. సో ఆ ట్వంటీ వన్ కూడా రిపేర్ల కోసం రాసాము. ఈ రెండు రోజులు కాస్త సెలవులు వచ్చినాయి కాబట్టి రేపు ఎల్లుండిలో వాళ్ళు వచ్చి అవి కూడా రిపేర్ చేస్తారు. మిగిలిన ఇన్స్ట్రుమెంట్స్ వీటికి కరోనాకు సంబంధించింది ఏమైతే ఉన్నాయో, సో బైపాప్ మిషన్స్ కానివ్వండి, నెబులైజర్స్ కానివ్వండి, హెచ్ఎఫ్ఎన్సి కానివ్వండి, తర్వాత ఇంకా మానిటర్స్ కానివ్వండి, అవన్నీ కూడా కొన్ని కొన్ని రిపేర్స్ ఉన్నాయి, అన్నీ కాదు. సో ఇప్పుడు యాజ్ ఆన్ టుడే మాకు వంద పేషెంట్ వంద మంది పేషెంట్లు కరోనాతో వచ్చినా కూడా వాళ్ళని ట్యాకిల్ చేయడానికి సంబంధించిన ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఉన్నాయి. కాస్త ఎక్కువ మంది లాస్ట్ లాగా వస్తే వాటికి ఉంది కాబట్టి ఈ రెండు మూడు రోజుల్లో అవన్నీ మళ్ళీ రిపేర్ చేసుకుని ఉంటాం. మెడిసిన్స్ అన్నీ ప్రొక్యూర్ చేసుకున్నాం, పీపీఈ కిట్స్ కూడా తీసుకొచ్చాము. ఈ స్టాఫ్ను కూడా అలర్ట్ చేసి పెట్టాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. చెస్ట్ హాస్పిటల్లో ఆక్సిజన్ మూడు రకాల ఆక్సిజన్లు ఉన్నాయి. లిక్విడ్ ఆక్సిజన్ ఒకటి, పిఎస్ఏ ప్లాంట్ ఒకటి, తర్వాత ఈ సిలిండర్స్ కూడా పెట్టుకొని ఉంచుకున్నాం.
కరోనా మరణాలపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ స్పందించారు. కరోనాతో చనిపోయిన ఇద్దరికీ వేరే రకాల ఆరోగ్య సమస్యలు ఉన్నాయన్నారు. కరోనాను ఎదుర్కోవడానికి అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని, టెస్టులు కూడా రోజుకి నాలుగు వేలకు పెంచుతున్నామని తెలిపారు. మెడికల్ డిపార్ట్మెంట్ని అలర్ట్ చేసి ఆసుపత్రుల్లో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు.
కరోనా మరణాలు అంటే డైరెక్ట్ కరోనా మరణాలు కావు అవి. కోమార్బిడ్, బీపీ ఉన్న, షుగర్ ఉన్న, ఏజ్ ఫ్యాక్టర్, దీనికి ఈ కోవిడ్ కొద్దిగా ఎఫెక్ట్ అయ్యేసేసి ఆ కారణాలతో మరణాలు ఇవి. డైరెక్ట్గా నేరుగా కోవిడ్ మరణాలు కావు ఇవి. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో అన్ని ప్రాంతాలు కలిపి కనీసము రోజు నాలుగు వేల టెస్టులు చేయాలి. అప్రమత్తం చేశాము. బెడ్సే కానీ, ఆక్సిజనే కానీ, ఐసోలేషన్ వార్డ్సే కానీ ఇవన్నీ కూడా అప్రమత్తం చేశాము. రోజు మేము బులెటిన్స్ ఇస్తున్నాము, రివ్యూ చేస్తున్నాము, జాగ్రత్త పడాలి.
ఏపీలో కరోనా ఎక్కువగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో వ్యాపిస్తోంది. శ్రీకాకుళం జిల్లా మెళియాపుట్టి మండలానికి చెందిన ఓ వృద్ధుడు, శ్రీకాకుళానికి చెందిన మహిళకు, కొత్తూరు మండలంలో మరొకరికి పాజిటివ్ వచ్చింది. పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మ వలస మండలంలో ఓ మహిళకు కోవిడ్ నిర్ధారణ అయింది. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎక్కువ కేసులు నమోదవుతూ ఉండడంతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. నమూనాలు సేకరించి జీనోమ్ సీక్వెన్సింగ్కు పంపిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కరోనా పరీక్షల సంఖ్య పెంచారు. ఎవరికైనా దగ్గు, జలుబు, జ్వరం వంటి లక్షణాలుంటే వెంటనే పరీక్షలు చేయించుకోవాలని అధికారులు సూచించారు. విశాఖ ప్రజలను కోవిడ్ కలవరానికి గురిచేస్తోంది. ఇక్కడ ఏకంగా కోవిడ్ కేసుల సంఖ్య ఇరవైకి చేరింది. విశాఖలోని కేజీహెచ్లో ప్రత్యేక వార్డును ఏర్పాటు చేశారు.
అటు విశాఖ ఎయిర్పోర్ట్లోనూ ఆర్టీపీసీఆర్ టెస్టులను పెంచారు. అయితే కరోనా కేసుల పెరుగుదలపై ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. టెస్ట్ కిట్లను అందుబాటులో ఉంచుతోంది. తెలుగు రాష్ట్రాల్లో జేఎన్ వన్ ప్రభావం ప్రస్తుతానికి తీవ్రంగా లేదని భావించినా మరణాలు కూడా మొదలవడంతో జాగ్రత్త పడాల్సిన తరుణం వచ్చిందంటున్నారు వైద్య అధికారులు. ఇందుకోసం ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రత్యేకంగా వార్డులను సిద్ధం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు మెడిసిన్స్ అందుబాటులో ఉండేలా రంగం సిద్ధం చేస్తున్నారు. ఎక్కడికైనా వెళ్లినా మాస్క్ తప్పనిసరిగా ఉపయోగించాలంటూ సూచిస్తున్నారు. కోవిడ్ వ్యాప్తిపై సీఎం జగన్ ఇప్పటికే అధికారులతో సమీక్ష నిర్వహించారు. కొత్త వేరియంట్పై అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించారు. కరోనా కొత్త సబ్ వేరియంట్ జేఎన్ వన్ వేగంగా వ్యాపిస్తోంది. మహారాష్ట్రలో నూట అరవై ఎనిమిది కరోనా యాక్టివ్ కేసులున్నాయి. తమిళనాడులో నూట ముప్పై తొమ్మిది, కర్ణాటకలో నాలుగు వందల ముప్పై ఆరు, గోవాలో ముప్పై నాలుగు యాక్టివ్ కేసులున్నాయి. కేరళలో భారీగా యాక్టివ్ కేసులున్నాయి. దేశవ్యాప్తంగా సోమవారం ఆరు వందల ఇరవై ఎనిమిది కరోనా కేసులు వెలుగు చూడగా మొత్తం యాక్టివ్ కేసుల సంఖ్య ఐదు వేలకు చేరువలో ఉన్నాయి. కరోనా ప్రమాదం ప్రపంచం నుండి పూర్తిగా పోలేదు. వ్యాప్తిలో మార్పొచ్చింది. పాండమిక్ నుండి ఎండమిక్ దశకు చేరుకుందనే భరోసా ఉన్నప్పటికీ ప్రమాదకరమైన వేరియంట్ ఒక్కటొచ్చిందంటే పరిస్థితి మళ్లీ మొదటికొచ్చే ప్రమాదం ఖచ్చితంగా ఉంది. అందుకే వైద్యులు చిన్న పామును కూడా పెద్ద కర్రతో కొట్టాలి అన్నట్లు వేరియంట్ కాస్త బలహీనమైనదైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే అంటున్నారు. ముఖ్యంగా కొత్త సంవత్సరం వేడుకలు, సంక్రాంతి పండుగలను దృష్టిలో ఉంచుకుని అంతా అప్రమత్తంగా ఉండాలని డాక్టర్లు సూచిస్తున్నారు. లేదంటే వైరస్ వ్యాప్తి మరింత పెరిగే అవకాశముందని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, అరవై ఏళ్లు పైబడిన వారు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. చలికాలంలో శ్వాసకోశ ఇబ్బందులొచ్చే అవకాశముందని, కరోనా వ్యాప్తికి ఇది దోహదపడుతుందని చెప్తున్నారు. ఏమాత్రం అనుమానం వచ్చినా టెస్టు చేయించుకోవడం మంచిదని సూచిస్తున్నారు.
వైరస్ ఎప్పుడు ఎలా అటాక్ చేస్తుందో ఊహించలేం. ఏ మ్యూటేషన్తో ఎంత ప్రమాదం ఉంటుందో కొత్తలో తెలిసే ఛాన్స్ లేదు. గ్రోత్, ఇమ్యూన్ ఎస్కేప్, వ్యాధి తీవ్రత ఒమిక్రాన్ కంటే ఎక్కువే అంటున్నారు. ఆ లెక్కను చూస్తే జేఎన్ వన్ సబ్ వేరియంట్ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిందే. కొద్ది రోజుల పాటు అందరూ అలర్ట్ అవ్వాల్సిన టైం వచ్చేసింది.
రెండు సంవత్సరాల క్రితం కరోనా పేరు వింటేనే ప్రపంచం వణికిపోయింది. ప్రపంచవ్యాప్తంగా అధికారిక లెక్కల ప్రకారమే డెబ్బై లక్షల మంది చనిపోయారు. కానీ ఈ సంఖ్య కోటికి పైగానే ఉంటుందనే వాదనలున్నాయి. ఆ స్థాయిలో ప్రాణాలు తీసిన మహమ్మారి ఆ తర్వాత రూపాన్ని, స్వభావాన్ని మార్చుకున్నా ప్రజలపై పెద్దగా ప్రభావం చూపలేదు. రెండు వేల ఇరవై ఒకటి తరువాత ఒమైక్రాన్ రూపంలో, ఆ తర్వాత దాని ఉప వేరియంట్లుగా వ్యాపించింది. అయినా పెద్దగా ప్రభావం చూపలేదు. దీంతో అన్ని దేశాలు కరోనా కనుమరుగైందని భావించాయి. జనం కూడా రిలాక్స్ అయి సాధారణ జీవితంలోకొచ్చేశారు. అంతలోనే మరోసారి జేఎన్ వన్ రూపంలో కలకలం మొదలైంది. కరోనా ఉప వేరియంట్ ఒమైక్రాన్ కుటుంబానికి చెందిన జేఎన్ వన్ ప్రస్తుతం దేశంలో అలజడి సృష్టిస్తోంది. కేరళలో తొలిసారిగా వెలుగు చూసిన ఈ వేరియంట్ ప్రభావంతో అక్కడ రోజు వందల కేసులు నమోదవుతున్నాయి. మరణాలు తప్పడం లేదు. మొత్తంగా దేశమంతా పలు రాష్ట్రాల్లో కోవిడ్ చాప కింద నీరులా వ్యాపిస్తోంది. జేఎన్ వన్ మరీ కొత్త వేరియంట్ కాదు, దీని మూలాలు పాతవే. ఒమైక్రాన్ ఉప వేరియంట్ అయిన B A two point eight six నుంచి వచ్చిన మరో ఉపవేరియంట్ ఇది. దీన్ని తొలుత ఫ్రాన్స్లో గమనించారు. అనంతరం అమెరికాతో పాటు ఇతర దేశాల్లో వ్యాపిస్తూ వచ్చింది. మన దగ్గర మొదటి కేసును కేరళలో గుర్తించారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ దీన్ని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ గా ప్రకటించింది. వేరియంట్ ఆఫ్ కన్సర్న్ అంటే అత్యంత ప్రమాదకారి అనర్థం. వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే రిస్క్ మధ్యస్థంగానే ఉంటుంది అనర్థం. సాధారణంగా వేరియంట్ తీవ్రతను మూడు కేటగిరీలో అధ్యయనం చేస్తారు. ఆ తర్వాతే ఆ వేరియంట్ ఏ కేటగిరీకి చెందిందో నిర్ధారిస్తారు. దీనికి గ్రోత్, ఇమ్యూన్ ఎస్కేప్, వ్యాధి తీవ్రత లాంటి అంశాలను పరిగణలోకి తీసుకుంటారు. గ్రోత్ అంటే వైరస్ తన సంతతిని విస్తరించుకుంటూ కేసులను పెంచే సామర్థ్యాన్ని పెంచుకోవడం. జేఎన్ వన్లో గ్రోత్ రేట్ మధ్యస్థంగా ఉన్నట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ఇక ఇమ్యూన్ ఎస్కేప్, గతంలో కోవిడ్ వచ్చిన తర్వాత అందరికీ ఎంతో కొంత ఇమ్యూనిటీ వచ్చుంటుంది, లేదా వ్యాక్సిన్తో వైరస్ ని ఎదుర్కొనే శక్తి వచ్చుంటుంది. ఇప్పుడు ఈ కొత్త వేరియంట్లో ఆల్రెడీ ఉన్న రోగ నిరోధక శక్తితో పాటు వ్యాక్సిన్ వల్ల ఏర్పడిన యాంటీబాడీస్ ను ఎదుర్కొనే స్వభావం మధ్యస్థంగా ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తోంది. ఇక మూడో అంశం వ్యాధి తీవ్రత. ఇది కూడా జేఎన్ వన్ వేరియంట్లో తక్కువగా ఉన్నట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్ధారించింది. జేఎన్ వన్ వేరియంట్లోని L four five five S అనే స్పైక్ ప్రోటీన్లో ఏర్పడిన మ్యూటేషన్ వల్లనే దీన్ని జేఎన్ వన్ అని పిలుస్తున్నారు. ఒమిక్రాన్ ఉపవేరియంట్ అయిన బిఏ టూ పాయింట్ ఎయిట్ సిక్స్లోని స్పైక్ ప్రోటీన్లలో ఇరవై మ్యూటేషన్లుండగా దాని ఉపవేరియంట్ అయిన జేఎన్ వన్ వైరస్లోని స్పైక్ ప్రోటీన్లలో ఇరవై ఒక్క మ్యూటేషన్లున్నాయి. ఆ ఇరవై ఒకటవ మ్యూటేషన్ జేఎన్ వన్ కు చెందిన L four five five S అనే స్పైక్ ప్రోటీన్లో ఏర్పడింది. ఈ మ్యూటేషన్ల వల్లనే ఈ వైరస్కు గ్రోత్ ఎస్కేప్ శక్తి గతం కంటే అధికంగా ఉంది. అంటే ఇప్పటి వరకు ఉన్న ఒమిక్రాన్ దాని సబ్ వేరియంట్లతో పోలిస్తే వేగంగా వ్యాపించే స్వభావం, యాంటీబాడీస్ను, రోగ నిరోధక శక్తిని సవాల్ చేసే శక్తి కొంత ఎక్కువగానే ఉన్నాయి.
ఇది ఒమిక్రాన్ కన్నా కూడా డెఫినెట్ గా కొంచెం ఎక్కువ ప్రమాదకరంగానే ఉండొచ్చు. ఎందుకంటే ఒకటి మన ఇమ్యూనిటీని బైపాస్ చేస్తుంది, రెండోది మనకి ఇమ్యూనిటీయే లేదు. ఈ రెండు కారణాల వలన మనకి ఇది ఒమిక్రాన్ కన్నా కొంచెం ఎక్కువగా ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంటుంది అవకాశం ఉంటుంది. కాకపోతే మరీ డెల్టా స్థాయిలో ఉండే అవకాశం ఎటువంటి పరిస్థితులు లేదు. హాస్పిటలైజేషన్స్ కొంతమేరకు జరగచ్చు, కానీ ఒక వెల్లువలాగా ఫ్లడ్ లాగా వచ్చే అవకాశం చాలా తక్కువ. దాంట్లో మనం ఇంపార్టెంట్ గా చూసుకోవాల్సింది ఏంటంటే దీనివలన ఇది సబ్ వేరియంట్ మాత్రమే అయిన తర్వాత కావటం వలన టోటల్ గా డైరెక్షన్ మార్చుకొని అంటే పిల్లల్ని ఎఫెక్ట్.
వ్యాక్సిన్లు పనిచేస్తాయో లేదో తెలీదు. కొత్త వ్యాక్సిన్లకు టైం లేదు. ఏ ఆర్గాన్స్ ని దెబ్బతీస్తుందో ఇంకా అంచనాలు కూడా లేవు. ఆ లెక్కను చూసినప్పుడు కొత్త వేరియంట్తో ఎంత ప్రమాదం ఉందో ఇప్పటికైతే అంచనా లేనట్టే. న్యూ ఇయర్ వేడుకలు, సంక్రాంతి సంబరాలు ముందున్నాయి. ఈ టైంలో కాస్త కంట్రోల్లో ఉండడం మంచిదంటున్నారు డాక్టర్స్.
కనుమరుగైందనుకున్న మహమ్మారి మళ్లీ విస్తరిస్తోంది. కోవిడ్ నైన్టీన్ వైరస్ రెండేళ్ల పాటు బతుకుపై భయం పుట్టించింది. టీకాలు అందుబాటులోకి రావడంతో వైరస్ పీడ విరగడైందని భావించినా కొన్నాళ్లకు రూపు మార్చుకుంది. Covid nineteen delta variant Omicron ప్రస్తుతం జేఎన్ వన్ వైరస్గా మళ్లీ ముంచుకొస్తోంది. డిసెంబర్ ఇరవై ఆరు మంగళవారం నాటికి దేశంలో దాదాపు ఐదు వేల కేసులు నమోదయ్యాయి. మళ్లీ కరోనా కేసులు వ్యాపించడం తెలుగు రాష్ట్రాల్లో ఆందోళన కలిగిస్తోంది. చాలా కాలం తర్వాత తెలంగాణలో రోజువారీగా కేసులు నమోదవుతున్నాయి. తాజాగా తెలంగాణలో ఈ ఏడాదిలోనే మొదటిసారి కరోనా మరణాలు నమోదయ్యాయి. ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఓ రోగి కరోనాతో ప్రాణాలు కోల్పోయాడు. ఇతర అనారోగ్య సమస్యలతో ఇటీవల అతడు ఆసుపత్రిలో చేరగా డాక్టర్లు కరోనా పరీక్షలు నిర్వహించారు. ఆర్టీపీసీఆర్ టెస్ట్లో అతడికి కరోనా పాజిటివ్ నిర్ధారణ అయింది. అప్పట్నుంచి ప్రత్యేక వార్డులో ఉంచి చికిత్స అందిస్తూ ఉండగా తాజాగా అతడు ప్రాణాలు కోల్పోయాడు. దీంతో తెలంగాణలో ఈ ఏడాదిలో ఇప్పటి వరకు రెండు కరోనా మరణాలు నమోదైనట్లయింది. అటు భూపాలపల్లి జిల్లాలో ఒకే ఇంట్లో ఐదుగురికి కరోనా పాజిటివ్ నిర్ధారణ అయింది. కరోనా ఇప్పటికైతే ఎండమిక్ దశలోనే ఉంది. అంటే దేశవ్యాప్తంగా ఒకేసారి ఉధృతి కనిపించకుండా అక్కడక్కడా మాత్రమే కనిపిస్తోంది. వైరస్ సాధారణ వైరస్గా మారినా ప్రజలు దానితో సహజీవనం చేసే స్థితిలోనే ఉంది. కానీ ప్రమాదకరమైన మ్యూటేషన్ వచ్చినప్పుడు ఈ పరిస్థితి మారడానికి ఎక్కువ టైం పట్టదు. పది పదిహేను రోజుల్లోనే పరిస్థితి రివర్స్ కావడం ఖాయం. అందుకే కరోనా కొత్త వేరియంట్ విషయంలో జాగ్రత్తగా ఉండడం తప్ప మరో మార్గం లేదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. మరోపక్క వ్యాక్సిన్పై కూడా భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. కోవిడ్ ఉధృతంగా వ్యాపిస్తున్న తరుణంలో వ్యాక్సిన్ తయారు చేయడంతో ప్రపంచానికి ఊరట లభించింది. కోవిడ్ వ్యాక్సినేషన్ గత జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించారు. కరోనా సెకండ్ వేవ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటిలో గరిష్ట స్థాయికి చేరుకుంది. ఆ సమయంలో ప్రాణనష్టం కూడా ఎక్కువగా ఉంది. అంబులెన్స్లకు, శ్మశానాలకు విరామం కనిపించలేదు. జనవరి రెండు వేల ఇరవై రెండులో కరోనా మూడవ వేవ్ సమయంలో దేశవ్యాప్తంగా బూస్టర్ టీకా కార్యక్రమం మొదలుపెట్టారు. ఇప్పుడు మళ్లీ కరోనా వైరస్ వ్యాపిస్తూ ఉండడంతో గతంలో తీసుకున్న వ్యాక్సిన్ ద్వారా వచ్చిన యాంటీబాడీస్ ఇంకా ఉంటాయా అనే సందేహాలొస్తున్నాయి. మరోవైపు పెరిగిపోతున్న కోవిడ్ కేసులతో IT ఉద్యోగులకు మళ్లీ వర్క్ ఫ్రం హోం ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. IT సంస్థలు ఇప్పటికే అప్రమత్తమయ్యాయి. కేసులు పెరిగితే పరిస్థితి చేయి దాటిపోతుందనే ఉద్దేశంతో ముందస్తు చర్యలకు ఉపక్రమించాయి. కేసుల నమోదు తీవ్రతరమైతే మళ్లీ వర్క్ ఫ్రం హోం కల్పిస్తే బావుంటుందని ఉద్యోగులు కూడా అభిప్రాయపడుతున్నారు. న్యూ ఇయర్ దగ్గరకొచ్చేస్తుంది. ప్రపంచమంతా సంబరాల్లో మునిగి తేలుతుంది. మన దగ్గర న్యూ ఇయర్ నుండి సంక్రాంతి వరకు ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. వేడుకల్లో జనమంతా ఒక దగ్గర చేరే సందర్భాలు చాలా ఉంటాయి. ఇక ఇది కరోనా వ్యాప్తికి కారణమవుతుందనే ఆందోళనలు ఉన్నాయి. ఇప్పటికే పర్యాటక ప్రాంతాలు కిక్కిరిసిపోతున్నాయి. ఊటీ, మనాలి, గోవా లాంటి చోట్ల అన్ని హోటళ్లు బుక్ అయిపోయాయి. పర్యాటకుల రాకతో కళకళలాడుతున్నాయి. కానీ అదే సమయంలో అనేక ప్రాంతాల నుండొచ్చే ప్రయాణికులతో కరోనా వ్యాప్తి రిస్క్ అమాంతం పెరగనుంది. ముఖ్యంగా గోవా లాంటి చోట ఇప్పటికే కోవిడ్ కేసులు పుష్కలంగా ఉన్నాయి. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి కిక్కిరిసే గోవా బీచ్లు, హోటళ్లు ప్రమాదకరంగా మారే పరిస్థితుంది.
ఏడాది కాలం పైగా సామాజిక దూరం, మాస్క్ అనుసరించారు జనం. కరోనా ఉధృతి తగ్గగానే రిలాక్స్ అయ్యారు. కానీ ఇప్పుడు వైరస్ వ్యాప్తి మొదలు కావడంతో మరోసారి మాస్క్ పెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడుతోంది.
మనం ఇప్పటికిప్పుడు వ్యాక్సిన్ దీనికి కనిపెట్టి దీనికి మనం వ్యాక్సిన్ ఇచ్చినా కూడా మనకి ఆల్రెడీ స్ప్రెడ్ అవుతున్న వేవ్ మన అది ఎఫెక్ట్ చేయలేదు. ఎందుకంటే మనకి న్యూట్రలైజింగ్ యాంటీబాడీస్ రావడానికి ఒక twenty twenty five to thirty days పడుతుంది మినిమం. సో ఆ టైం లోపల మన ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంటుంది సింగిల్ డోస్కి. ఆ తర్వాత రెండో డోసు వచ్చి ఆ రెండో డోస్ తర్వాత మనకి కంప్లీట్గా యాంటీబాడీస్ వచ్చేదానికి టైం పడుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా వ్యాక్సిన్ మీద ఇప్పుడు డిపెండ్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి మనం కాషన్ మీద, ప్రికాషన్ మీద డిపెండ్ అవ్వాలి. ప్రికాషన్ అంటే ఏంటి? మనం అందరం మాస్కులు ధరించడం మొదటిగా ప్రికాషన్. రెండో ప్రికాషన్ ఏంటి? మనకి ఏజ్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, వాళ్ళని కోమార్బిడిటీస్తో ఉన్నవాళ్ళు వాళ్ళని ఐసోలేట్ చేసి పెట్టుకోవడం రెండో ప్రికాషన్. మూడో ప్రికాషన్ ఏంటి? మనకి ఒకవేళ సిమ్టమ్స్ వస్తే మనం సెల్ఫ్ ఐసోలేట్ అయిపోవడం. అంటే ఎవరికైతే మీకు కోల్డ్ సిమ్టమ్స్ ఉన్నాయో, లేకపోతే ఇన్ఫ్లుయెన్జా సిమ్టమ్స్ ఉన్నాయో, దగ్గు, జలుబు, లేకపోతే ఫీవరు, బాడీ పెయిన్స్ ఇట్లాంటివి వస్తున్నాయో, మీరు మిగతా వాళ్ళతో సంబంధం లేకుండా మీరు కొంత ఐసోలేటెడ్గా ఉండండి. ఐసోలేటెడ్గా ఉంటే అది వ్యాప్తి చెందే అవకాశం తక్కువ.
ఇప్పుడే కాదు, ఏటా చలికాలంలో వైరస్ వ్యాప్తి పెరిగే ఛాన్స్ ఉండడంతో కరోనా కూడా వ్యాపించే ప్రమాదం ఉంటుంది. అయితే ప్రమాదకర మ్యూటెంట్ ఒక్కటి తయారైందంటే అంతే, దానివల్ల కలిగే ప్రమాదం ఊహకు కూడా అందదు. డెల్టా వైరస్ నాటి రోజుల్ని మళ్లీ రావు అనుకోవడానికి లేదు. అందుకే జేఎన్ వన్ వైరస్ గురించి పూర్తిస్థాయి వివరాలు అందే వరకు జాగ్రత్తలు తీసుకోవడం అవసరమని వైద్యులు సూచిస్తున్నారు. ఓ పక్క ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్ని అనుసరించడంతో పాటు మాస్క్ పెట్టుకుని కొన్ని రోజుల పాటు ఒక దగ్గర గుమికూడకుండా ఉంటే ప్రమాదం తగ్గుతుందని చెప్తున్నారు వైద్యులు.